యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతయ్య పెండ్యాల. ఈరోజు నేను తెలుగు చందమామ కథలు భాగంలో ఏదు పందికి ఒళ్ళంతా ముల్లే ఎందుకో తెలుసా అనే కథ వినిపిస్తున్నాను. మీరు విని ఆనందిస్తారని నేను ఆశిస్తున్నాను. పంచపాండవులలో మూడవ వాడైన అర్జునుడు ఒకప్పుడు పాశుపతాస్త్రం కోసమని పరమేశ్వరుని గురించి గాఢమైన తపస్సు చేయసాగాడు. అతని తపస్సుకు మెచ్చిన ఈశ్వరుడు అర్జునునికి ప్రత్యక్షమై అస్త్రం ఇచ్చి వద్దామని భూలోకానికి బయలుదేరాడు. ఈ సంగతి తెలిసి పార్వతికి తెలిసి, నాదా, నేను మీ వెంట వస్తాను. అర్జునుడు పరాక్రమవంతుడని, విలువిద్యలో ప్రవీణుడని చెప్పుకుంటారే, ఆ పరాక్రమమేమిటో ఆ ప్రావీణ్యమేమిటో చూద్దామని ఉంది అన్నది. శంకరుడు ఒప్పుకున్నాడు. అంతటా పార్వతీ పరమేశ్వరుడు తమ పరివారంతో సహా కిరాతక రూపాలు ధరించి అర్జునుడు తపస్సు చేసే అరణ్యం ప్రవేశించారు. అక్కడ చూలుతూ ఉన్న ఒక పంది అగుపడేసరికి ఆ పరివారం దానిని తరుముదొచ్చారు. ఆ పంది గీంకరిస్తూ అర్జునుడి ఆశ్రమ సమీపానికి పోయింది. ఆ పంది చేసే గీంకారానికి, వేటగాడు చేసే సందడికి తపోనిష్టలో ఉన్న అర్జునుడు లేచి తన గాండీవంతో ఆ పందిపైన శరవర్షం కురిపించాడు. శరములన్నీ వెళ్ళి దాని శరీరానికి సందు లేకుండా గుచ్చుకున్నాయి. ఇలా జరిగేసరికల్లా కిరాతక రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు అక్కడికి చక్కగా వచ్చారు. మా పరివారం వేటాడబోయిన పంది మీద బాణాలు వేయటానికి నీవెవరవు అన్నాడు శంకరుడు. అందుకు అర్జునుడు, గొప్ప ప్రశ్న వేశావే, తపోభంగం చేయవచ్చిన మృగాన్ని తగిలేయక ఊరుకుంటారా అంటూ బదులు చెప్పాడు. దానితో మాటా మాటా రెచ్చిపోయి కలహం ప్రారంభమై అది క్రమంగా ఒక యుద్ధంగా పరిణమించింది. ఆ యుద్ధంలో సవ్యసాచి తన గాండీవాన్ని అనేక విధాల ప్రయోగించేసరికి అతని విలువిద్యా ప్రావీణ్యం ఎటువంటిదో పార్వతి కళ్ళ వేడుకగా చూసింది. అప్పుడు కిరాత రూపంలో ఉన్న ఈశ్వరుడు యుద్ధం చాలించి తను నిజరూపంలో ప్రత్యక్షమై తమ సంకల్పాన్ని వెల్లడించగా అర్జునుడు చాలా సంతోషించాడు. ఈ సమయంలో దాక్కుని ఉన్న పంది పాపం ప్రసవేదన మరణవేదన కూడా అనుభవిస్తూ మూలుగుతూ ఉన్నది. దాన్ని చూచి పార్వతీదేవికి జాలి వేసింది. ఆమెతో ఆ పంది, అమ్మ, బాణపు దెబ్బ తగిలి నా కడుపులో ఉన్న పిల్లలన్నీ చచ్చిపోయినాయి. ఇక నేను మాత్రం బ్రతికి ఏం చెయ్యాలి? కాబట్టి దయ ఉంచి ఈ బాణాలు నా ఒంటి నుండి ఊడలాగినట్లయితే ఆ వెంటనే నా ప్రాణాలు పోతవి, తీరిపోతుంది. ఈ మేలు చేసి పుణ్యం కట్టుకో తల్లి అని దీనంగా ప్రార్థించింది. అప్పుడు పరమేశ్వరుడు దానితో, ఓయ్ సుకారమా, నీకు గుచ్చుకున్న శరములు సామాన్యమైనవి కావు. అవి అర్జునుడి గాండీవంలో నుంచి వదలబడిన అమోఘ శరములు.
వాటిని పెకలించటం ఎవరికీ సాధ్యం కాదు. ఈ శరీరములను నీ శరీరానికి అందమిచ్చే సహజసిద్ధమైన వాడిముళ్ళుగా మార్చేస్తున్నాను. ఇంతటి నుండి నీది ఏదుపంది అనే ఒక ప్రత్యేక జాతిగా ఏర్పడి ఉంటుంది. నేను సృష్టించిన ఈ ముళ్ళు నీకు అందం ఇవ్వటమేగాక శత్రురక్షణకు పనికి వచ్చే ఒక కవచంగా కూడా ఉపకరిస్తాయి. కనుక నీకు ఈ నీ పిల్లలకు వచ్చిన భయమేమి లేదు అంటూ కొద్దిగా గంగాజలం దాని మీద చల్లేసరికి ఆ పందికి పునర్జన్మ ఎత్తినట్టు అనిపించి సుఖంగా ప్రసవించింది. పరమేశ్వరుని వరం వల్ల ఆ పిల్లలన్నీ ముళ్ళతోనే పుట్టాయి. ఏదు పంది జాతి అలా సృష్టి అయింది. కథ సమాప్తం. నా ఈ కథ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరెన్నో ఇటువంటి మంచి కథలతో మీ ముందుకు వస్తుంటాను. అందరికీ నమస్కారం. జై గురుదేవ్.